ఓం sairam. sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త వినాలి అనుకుంటున్నావు కదా, అయితే ఒక్కసారి ఈ చక్రాన్ని తాకి నేను నీకోసం తెచ్చిన శుభవార్తను వెంటనే వినుబిడ్డా, అస్సలు నిర్లక్ష్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో sai మాటల్లోనే విందామా? తల్లి, నీ సాయిని నమ్మి ఒక్కసారి ఈ చక్రాన్ని తాకు. నువ్వు ఎదురు చూసే శుభవార్త నీ చెవిన పడేలా చేస్తాను. తాకావు కదా, అయితే నీ sai నీకోసం తెచ్చిన ఆ తీయని వార్త ఏంటో ఈ క్షణమే విను. నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తుంటే నాకు ఎంతో గర్వంగా ఉంది. ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎన్నో సమస్యలు, కష్టాలు అనుభవించావని బాధపడుతున్నావు కదా. ఇక నీ బాధ అనవసరం బిడ్డా. అతి త్వరలోనే నువ్వు ఎప్పుడు చూడని ఆనందాన్ని నీకు ఇస్తాను. అవును బిడ్డా, నన్ను నమ్ము. మీరు ప్రతిరోజు ఇలానే చెబుతున్నారు తండ్రి అని నన్ను అడుగుతున్నావు కదా. అలా అనుకోవద్దమ్మా. అలా అనుకుంటే అది నీ భ్రమే అవుతుంది. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నావో, ఎన్ని సమస్యలను దాటి వచ్చావో. ఆ కష్టాలను చూసి కాలం నీకు ఏం చెప్పిందో ఒక్కసారి ఆలోచించు. నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, ఎన్నో నిద్రలేని రాత్రులు, అవన్నీ ఒక్కసారి ఆలోచించు. ఒక్క విషయం చెప్పనా, నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. నిజమే కదా? వారు నీతో లేరని బాధపడకు. ఎవరు నీకు తోడు ఉన్నా లేకున్నా నీ సాయిని ఎప్పుడూ నేను నీతోనే ఉంటాను. నీ ఆపద సమయంలో కూడా నీకు ఏదో ఒక రూపంలో వచ్చి సాయం చేస్తాను. నీ కష్టాలను, సమస్యలను అన్నిటినీ నేను మోస్తాను. ఇది నేనేం ఊరికేం చేయడం లేదు తల్లి. నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమ, నమ్మకం వల్లనే నీ కష్టాలను నేను మోస్తానని చెబుతున్నాను. నీ ఆనందమే నా ఆనందం బిడ్డ. నీ కష్ట సమయంలో కూడా నీ భుజం తట్టి మరీ నీకు పరిష్కార మార్గం చూపుతాను. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతాను. నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాలతో సతమతమవుతున్నప్పుడు నీకు ధైర్యాన్నిచ్చి మంచి మార్గం చూపిన నీ సాయినాథుణ్ణి నేను. నీకోసం ఒక మంచి ఇల్లు ఏర్పరిచి అన్నీ అనుకూలంగా ఉండేలా చేస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవి. నీ చుట్టూ ఉన్నవారంతా వారి వారి సంపద గురించి చెప్పినా కానీ నువ్వు నా బాబా నాకు తోడు ఉన్నారు అని చెప్పి నా అడుగుజాడల్లోనే నడుస్తున్నావు. వారు ఎన్ని మాట్లాడినా కానీ నా జీవితాన్ని నా తండ్రి బాగు చేస్తారు అనే నమ్మకంతోనే ఉన్నావు. అందరూ నా ఆలయంలో ఉండడానికి, నన్ను దర్శించుకోవడానికి స్థలం వెతికారు. మరి నువ్వు నన్ను నీ మనసులో నిలుపుకొని నీలోనే ఉంచేసి దర్శనం చేసుకుంటున్నావు. అందరూ వారి వారి దిగులు పోవాలి అని కోరుతుంటారు. కానీ నువ్వు మాత్రం చాలా ప్రశాంతంగా నా మీద నమ్మకంతో నా బాబా నాకు మంచి చేస్తారు అని అనుకున్నావు. అలాంటి నీకు, అంత మంచి మనసున్న నీకు నేను మంచి చేయకుండా ఎలా ఉంటాను చెప్పు. ఇప్పటి వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపేశావు కదా. ఈ కాలంతో పాటు నేను కూడా నీతోనే ఉంటూ నీ గురించి ఆలోచిస్తున్నానమ్మా. నీ సాయి మాటలు విన్నాక నీ మనసు కుదుట పడింది కదా. నీకు కావాల్సింది నీ ముందుంచుతాను. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరించు. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అదే నీ జీవితంలో జరిపిస్తాను. నిన్ను తిట్టిన వారికి కూడా మంచి మాటలు చెప్పు, చెడుకి కూడా మంచే చెప్పు తల్లి. నువ్వు ఇలా ఉంటే నీ బాబాని నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీ జీవితంలో గడిపే కొన్ని క్షణాలు జాగ్రత్తగా ఉంచు. నీకు తెలిసినవి తెలియనివి నీ ముందుంచుతాను. కాబట్టి జాగ్రత్తగా ఉండు బిడ్డా. నీ కష్టాలకు ముగింపు వచ్చేసింది. భయపడకు. భయం వేస్తే సాయి అని నన్ను గట్టిగా పిలువు, నేను నీ ముందుంచుతాను. ఇక ఇప్పుడే అంతా అయిపోయిందని అనుకోవద్దమ్మా. అతి త్వరలోనే నీ జీవితం మారబోతుంది. ఈరోజు నన్ను నమ్మి ఈ చక్రాన్ని తాకిన నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ. మంచిగా ఆలోచించే వారికి ఎప్పుడూ మంచే జరుగుతుందని గుర్తుంచుకో. నమ్మకంతో ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.